జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా ఇస్లామిక్ గుర్తింపులను ఎందుకు వదులుకున్నాయి?
అంటే వదులుకున్నాయన్న పదం కన్నా దాస్తున్నాయన్నది బెటర్ వర్డ్ అవుతుంది.
ఓకే ఓకే
ఎందుకంటే వారు ఇప్పుడు ఈ ఈ ఎందుకు ఈ క్వశ్చన్ మీరు అడిగిన ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు ఇక్కడ దాడి జరిపినటువంటి వాళ్ళు the resistance front, T R F అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ టీఆర్ఎఫ్ టూ థౌజండ్ నైన్టీన్లో ఏర్పడింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అనుకుంటే భారత ప్రభుత్వం దీన్ని నిషేధించింది.
అవును. హ్మ్.
ఇది నథింగ్ బట్ జైషే లష్కరీ తోయిబాకు చెందిన సంస్థ ఇది. జైషే మహమ్మద్ కూడా ఒక సంస్థ ఉంది, దాన్ని people's people against people's anti fascist front అంటారు దాన్ని.
ఓకే.
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల పొల్లాచి కోకోనట్స్. సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
సో వీళ్ళు ఎందుకు ఇలా పెట్టుకుంటారంటే మీరు గమనించండి, ఈ the resistance ఫ్రంట్లో కానీ పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్లో ఎక్కడ ఇస్లామిక్ ఐడెంటిటీ లేదు.
హ్మ్.
దీనికి కారణం ఏంటంటే anti fascist front, resistance front అన్న పదాలు వాడడం ద్వారా నిర్బంధానికి వ్యతిరేకంగా ప్రతిఘటిస్తున్నాం, మమ్మల్ని భారత ప్రభుత్వం నిర్బంధిస్తుంటే వారికి వ్యతిరేకంగా మేము సెల్ఫ్ డిటర్మినేషన్, స్వపరిపాలన కొరకు పోరాడుతున్నాము, మా మానవ హక్కుల్ని కాపాడండి అని ప్రపంచంలో ఉన్న ఈ సెల్ఫ్ స్టైల్డ్ హ్యూమన్ రైట్స్ గ్రూప్స్కు అప్పీల్ చేయడం ఇది ఇది మొదటిది.
హ్మ్. పోరాటం. హ్మ్. హ్మ్. ఎస్. హ్మ్. ఎస్.
రెండవది, ఇప్పుడు పాకిస్తాన్ దీనిపైన ఇమీడియట్గా ఏమన్నారు, మాకు సంబంధం లేదు అన్నారు. వాళ్ళు మాట్లాడింది పష్తూన్ లాంగ్వేజ్, అందులో అత్యధికులు పష్తూన్ భాష ప్రపంచంలో ఎక్కడా మాట్లాడరు, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మినహా.
హ్మ్.
సో క్లియర్గా పాకిస్తాన్ రూట్స్ కనబడుతున్నా మాకు సంబంధం లేదు, ఇది హోమ్ గ్రౌండ్ టెర్రర్, స్థానికంగా కశ్మీరీ ప్రజలే తుపాకులు పట్టారన్నారు.
హ్మ్.
ఇది the TRF అనే పేరు పెట్టడం ద్వారా, పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ అని చెప్పడం ద్వారా పాకిస్తాన్ మేము కాదు ఇది చేస్తున్నది, కశ్మీరీ ప్రజలే భారత్కు వ్యతిరేకంగా తుపాకులు పడుతున్నారు అని ఒక నరేటివ్ పంపడం రెండవ ఉద్దేశం.
ఎస్. నెరేటివ్. హ్మ్.
మూడవది, పాకిస్తాన్ పైన శాంక్షన్స్ను లేకుండా చూడడం. ఎందుకంటే అక్కడ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అని ఎఫ్ఏటిఎఫ్ అని పాకిస్తాన్ ఈ తీవ్రవాదుల్ని మద్దతిస్తున్నందుకు అనేక రకాల శాంక్షన్స్ విధించాలంటున్నారు.
రైట్.
సో ఆ శాంక్షన్ నుంచి జైషే మహమ్మద్ గ్లోబల్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా పేరు, సో శాంక్షన్ నుంచి బయటపడడం అనేది మూడోది.
హ్మ్. హ్మ్.
నాలుగవది, స్థానిక కశ్మీరీ యూత్ను దీన్ని రెసిస్టెన్స్గా, ప్రతిఘటనగా చిత్రీకరించి అట్రాక్ట్ చేయాలన్నది వారి మరో లక్ష్యం.
ఎస్. హ్మ్.
ఐదవది, ఆర్మ్ ఫోర్సెస్ కన్ఫ్యూజ్ చేయడం.
ఓకే.
సో ఇది లష్కర్ తోయిబా, లష్కర్ తోయిబాలో మీకు ఇస్లామిక్ నేమ్ ఉంది లష్కర్ అని, జైషే మహమ్మద్లో మహమ్మద్ అన్న పేరుంది.
అవును. ముందే. హ్మ్.
దీంట్లో లేకుండా జాగ్రత్త పడడం ద్వారా ఇదేదో వేరే రకమైన సంఘటన సంస్థ ఇది అని మన ఆర్మ్ ఫోర్సెస్ కన్ఫ్యూజ్ చేయడం వాడి లక్ష్యం.
రైట్. Very right. Right.